వైజాగ్లో నాకు తెలిసి చాలా మంది సినిమా తీశారు అంటే విశాఖ అందులో పిల్లలకు సంబంధించి కొద్ది సీతారామరాజు గారి కథని చాలా బాగా తీశారు అంటే కృష్ణ తీసింది ఓకే కథ ఒకటైనప్పటికీ ఇప్పుడున్న లేటెస్ట్ టెక్నాలజీ అన్నీ ఆయన సుంతంగా చేసుకొని తీశారు ముఖ్యంగా సినిమా తీసుకుంటే అండి ఇవాళ డిస్ట్రిబ్యూషన్ చాలా కష్టం ఇటువంటి కాంజేవి రాజనారావు గారు నూట యాభై తొమ్మిది సినిమాలకి ఎంతవరకు ఆయన డిస్టిబ్యూస్ తీశారు ఈ తొమ్మిది సినిమాలు ప్రొడ్యూస్ చేశారు ఆయన ప్రొడ్యూసర్స్ ప్రొడ్యూసర్ తాను బాధలు ఆయన తెలుసు కాబట్టి ఆయన డిస్ట్రిబ్యూట్ అనగానే నేను చాలా ఆనందపడ్డాను నిజంగా ఈ సభ ముఖ్యంగా ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీదేనండి మనం అందరూ మన ఫ్యామిలీ ఈ సినిమా మనందరం జరుపుకుని మీ ద్వారా ఎంతవరకు జనాన్ని తీసుకెళ్తారో మీరు తీసుకెళ్తే అంటే యాభై రోజులు వంద రోజులు చెప్పగాని నా మనసులో ఒక యాభై షోలు కానీ దాటితే ఇది సూపర్ లో గురిట్ అని నేను భావిస్తూ దానికి అవకాశం ఇచ్చినటువంటి మీరు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్తే అండి ఓకే అతిగా వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు అలాగే ఇతర పెద్దలు బాలజీ సాయి గారు డిస్ట్రిబ్యూటర్ ఆర్నాయ్ గారు సునీల్ గారు వేదిక కలెక్టరించిన ఈ సినిమా హీరో నిర్మాత ఆర్వీ సచ్చ నిజంగా ఈ రోజుల్లో సినిమా తీయడం సాహసం ఆ సినిమా మాటలు చేయడం సాహసం కానీ నాడు కృష్ణ గారు తీసిన అల్లు సీతారామరాజు ఈ నెక్స్ట్ జనరేషన్లో మిస్ అవుతున్నారు దాన్ని మళ్ళీ ఒకసారి ఆ చైతన్య స్ఫూర్తిని నేను యువతరానికి ఎంపాలని ఉద్దేశంతో చాలా చక్కగా విజువల్ ఎఫెక్ట్స్తో బ్రహ్మాండంగా ఈ ఈరోజు ఆయన ఆరోగ్య సినిమా వ్యాపారం కోసం చేశారు నేను యువతరానికి ఆయన చేసిన మంచి కార్యక్రమాలను ఆయన ఏదైతే చేశారో మంచి చిలిచి ఒక ఇన్స్పిరేషన్ స్ఫూర్తిగా నిలవాలి నాడు బ్రిటిష్ పరిపాలన పైన ఎలాగైతే తిరిగి అతి చిన్న చనిపోయారో ఆ స్ఫూర్తి అందరూ రావాలి ఎదిరించాల్సిన తత్వం రావాలని చెప్పి ఉద్దేశం తెలిసారు నిజంగా ఈ సినిమా ఆయన మొత్తం అల్లు పర్యటించిన ప్రాంతాలు తిరిగి వాస్తవంగా మొత్తం తెలుసుకొని ఏ టు జెడ్ తెలుసుకునే సినిమాని చాలా చక్కగా తీసుకొచ్చారు చాలా మంది తెలియదు అల్లు సీతారాన్లను మద్యం మారించడం కోసం అలాగే బిద్దులు నేర్పించారని ఆయన అలాగే వైద్యం చేశారని ఎవరికి తెలియదు ఈ సినిమాలో చాలా చక్కగా చూపించారు డెఫినెట్గా ఈ సినిమా డెఫినెట్గా ప్రజలు చూసిన తర్వాత మహర్త్వాత వెళ్తుంది డెఫినెట్గా ఇవాళ చిన్న సినిమాలు వస్తున్నాయి సినిమా బాగుందంటే ప్రజలు ఎలా వెళ్తున్నారో అందరూ చూస్తున్నాం సూపర్ హిట్ ఆఫ్ ఈ సినిమా ఆదరిస్తారు అలాగే నేటి పిల్లలు కూడా టెన్త్ క్లాస్ పిల్లలు కూడా ఆయన చరిత్ర తెలియాలి వాళ్ళు గురించి చాలా మందికి నేటి తరం తెలియదు సో ఆయన తెలిసేలాగా నేను గోరీ గారిని పవన్ కళ్యాణ్ ద్వారా దీని ఈ సినిమాని ఎందుకంటే ఆయన స్ఫూర్తి నేను యువత సార్ మీరు మీరు కూడా ప్రొడ్యూసరు మీకు అన్ని తెలుసు ఈ సినిమాని సినిమా డెఫినెట్గా ప్రజలు ఆదిస్తారని నమ్మకం నాకు డెఫినెట్గా సినిమా చిన్న సినిమాగా వచ్చినా సరే పెద్ద సినిమా వెళ్తా అని చెప్పి నేను పూర్తిగా ఆశిస్తాను థ్యాంక్ యూ పత్రిక విలేకరికి పాదాభిమాలు సినిమా చేయడం చాలా కష్టం ఈ రోజుల్లో సినిమా అంటే టీవీకే అంకితం అయిపోయినటువంటి పరిస్థితులు వచ్చాయి అలాంటిది థియేటర్ వరకు తీసుకురావడానికి మా ఇబ్బందులన్నీ మీ అందరికీ తెలిసిందే సినిమా ఒకే ఒక్క మాటలో చెప్తానండి యంగ్ జనరేషన్ అంటే ప్రజెంట్ జనరేషన్కి ఆ సినిమా సరికొత్తగా చూపించాలి అనే సంకల్పంతో ఆవి సత్యనారాయణ గారు కష్టం నేను కొంతకాలం నుంచి ఆయనతో ప్రయాణిస్తూ చూశాను ఆయన హార్స్ రైడింగ్ కానివ్వండి షార్ట్ ఫైటింగ్ కానీయండి లేకపోతే టెక్నికల్ ఆస్పెక్ట్స్ కానివ్వండి చాలా దగ్గరుండి చూసుకొని ఒక మంచి కథని ఇంకా అద్భుతంగా అయినటువంటి విషయస్తో మన ముందుకు తీసుకొచ్చారు అలాంటి చిత్రం మనం ఖచ్చితంగా చూడాలి ఎందుకంటే మనం దాన్ని బ్రతికిస్తే మన తర్వాత జనరేషన్కి మళ్ళీ ఇంకొక ఇన్స్పిరేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి దయచేసి చిన్న సినిమాని ఆదరించండి థ్యాంక్ యూ వెరీ మచ్ అతనికి మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు వేదిక నెలకరించినటువంటి చీఫ్ గెస్ట్ వచ్చినటువంటి మన ప్రేతర నాయకులు వంశకృష్ణ యాదవ్ గారికి లేదా బాదేశాయి గారు కృష్ణ బాదర్కి బీవీరావు గారికి ఆర్నాథ్ గారికి నా నమస్కారం తెలియజేస్తున్నాను ఈ సినిమా తీయడానికి కారణం బాధ కేసాయి గారే అయితే ఈ సినిమా తీద్దాము అనే రకాలం ఎప్పుడైతే వచ్చిందో నాటక వేసిన దగ్గర నుంచి కూడా చాలా న్యాచురల్గా చేయాలని అనిపించింది నాకు అందుకని ఆర్టిఫిషియల్గా గెడ్డం అవి లేకుండా ఒక టూ ఇయర్స్ ఎయిర్ అందరినీ గెడ్డ అది పెంచి బాగా పూర్తిగా ఆహార్యాన్ని ఫిట్నెస్ అని చూసుకొని నేను ఉండడం జరిగింది స్వతహాగా నేను ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్డ్ హార్స్ రైడర్ నేను సొంత కూర కూడా ఒకప్పుడు ఇట్ ఇస్ ఎ ప్యాషన్ అండ్ టెన్ ఇయర్స్ వయసులోనే నేను కత్తియుద్ధం తజేవారి కత్తియుద్ద నేర్చుకున్నాను అనుకోకుండా నేను నేర్చుకున్నాను నాకు తెలియదు మరింత సినిమా తీయాలని బాగా తెలిసిపోవచ్చు అంతే ఆ ఇంట్రెస్ట్లు అన్నీ ఉన్నాయి కాబట్టి సినిమాలు ఇంకో దగ్గర నుంచి ఒకసారి ఒక ఎస్గా ఉంచుకోవచ్చు కదా అని నిర్దేశంతో తెలియడం జరిగింది తర్వాత అల్లూరి సీతారామరాజు గారి యొక్క సినిమాని నటశేఖర కృష్ణ గారు ఒక అద్భుతమైన కావ్యంగా యాభై సంవత్సరాల క్రితాన్ని నిర్మించారు కానీ ఇప్పుడు ఎందుకు జరిగిందంటే ఇప్పుడున్నటువంటి యువతరం ఎవరిని అడిగినా అల్లుల్ సీతారామరాజు సినిమా చూసావారు అడిగితే చూడలేదంటూ నాకు కొన్ని స్టోరీ తెలిసా అంటే తెలియదు అంటూ అంటే మరి ఏమేమి తెలిసిన సీతారాంరాజు గారి గురించి అడిగితే ఆయన ఒక స్వతంత్ర సమయోధుడు ఒక్క ముఖ మాత్రం చెప్పగలుగుతున్నారు సరే వీళ్ళకి ఈ ఈ స్టోరీ తెలియజేయాలంటే ఎలాగ మహాన్ మహానుగోడు స్టోరీ ఒక సినిమా తీస్తే బాగుంటుంది కదా ఇది ఈ సినిమా ఎప్పుడు కూడా నెవర్ ఎన్నింగ్ సినిమా ప్రతి సంవత్సరం ఏదో ఒక అకేషన్ ఇండిపెండెన్స్ డే రిపబ్లిక్ డే గాంధీ జయంతి అన్ని అకేషన్స్లో కూడా తల్లిదండ్రులు ఎప్పుడు చూసినా చూడాలి ఈ సినిమా చూపించవచ్చు కదా అని అమెజాన్ ప్రేమ లేకపోతే ఓటీటీలో కనిపిస్తే టీవీలో మళ్ళా మళ్ళీ చూసే అవకాశం ఉంటుంది కృష్ణ సినిమా చాలాసార్లు చూశాను కదా నితను ఎవరు తీశాడు ఈ సినిమా చూద్దాం అనేటువంటి తలంపు కాగొచ్చు కదా అనేటువంటి సంత అవుతంతో ఈ సినిమాని నేను ఈ సినిమాకి నేను బాగా చూడవులు దాన్ని చాలామంది పెద్దలు చెప్పడంతో దాని మీద నేను ఇన్స్పైర్ అయ్యే సినిమా తీశాను ఈ సినిమాలో ఏ టూపు లేకుండా ఆర్స్ రైడింగ్స్ కత్తిలు అలాగే ఆర్ట్ చిత్రలేఖనం కూడా నేను బాగా బొమ్మలేయగలను అడవి తల్లి బొమ్మలన్నీ రకరకాల చేసుకున్నాను బాణాలు అలాగే కత్తులు ఇలాంటివన్నీ కూడా నేనే సొంతంగా అడవికి వెళ్ళి ఆ బ్యాంబూ అన్నీ తెచ్చుకొని ఒక సంవత్సరం పాటు కష్టపడి తయారు చేసుకున్నాను నేను అంటే క్రాఫ్ట్ వాళ్ళు కూడా చేతి చేతికొని వచ్చు బికాజ్ ఐఎమ్ ఫ్రమ్ కల్టివేషన్ ఫ్యామిలీ నాన్నగారు టీచర్గా పనిచేస్తూ కల్టివేషన్ కూడా చేసేవారు అండ్ ఈ హిమ్సెల్ఫ్ ఈజ్ యాక్టర్ ఆల్సో దుర్యోధనుడు రామదాసే కంసీ సత్య హరిశ్చంద్ర అనే నాటకాలు వేసేవారు నాన్నగారు సో కొన్ని కొన్ని కళలు తల్లిదండ్రుల ద్వారా వచ్చినాయని నేను భావిస్తే ఈ సినిమా తీశాను ఈ సినిమా ఇరవై తారీఖున విడుదల కానున్నది ముఖ్యంగా ఇందులో ఒక మంచి పాట నమోస్థు భారత మాత సమస్త ప్రపంచ ప్రజా సన్నత చరిత్ర అనేటువంటి చక్కటి తెలుగుతో సంస్కృత మిళితమైనటువంటి తెలుగుతో ఒక పాటను నేను పాడాను అలాగే ఇంకొక పాట కూడా ఎవరికి చిక్కనకి ఎక్కలున్నామని సీతారామరాజు గారి గొప్పతనాన్ని వర్ణిస్తూ పాడినటువంటి పాటను కూడా పాడాను ఆ పాటని తుంబల్ శివాజీ గారు ఇంకోటి రెండో ఈ విస్త్రి గారు పాడగా రచించగా నేను పాడాను ఈ చిత్రానికి దర్శకత్వం లెక్కల నరేష్ గారు చాలా అద్భుతంగా చాలా కష్టపడిన విధంగా ఆయన కూడా మరుసారి డైరెక్టర్ ఎన్నో సినిమాలకైనా ఆయన అసిస్టెంట్గా వర్క్ చేశారు కానీ ఈ సినిమా మీద ఎలా అయినా నాకు మంచి పేరు రావాలని వర్క్ చేశారండి అలాగే పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా డిఓపిగా విని తార్య అన్ఫర్ అండ్ సెట్ సెట్ డిపార్ట్మెంట్ ఈశ్వర్ అప్పుల్ రెడ్డి ఫర్ మేకప్ పండాల ఇలా వర్క్ చేశారని అనను యాక్టర్స్ కూడా మన విశాఖ వాస్తవ మీరు కొంచెం ఎక్స్పీరియన్స్ సినిమాల్లో ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కలి చేయడం జరిగింది ఇందులో ఒక కమెడియన్ క్యారెక్టర్స్గా జబర్దస్త్ సినిమాలో ఉన్నటువంటి అపారో ప్రాబీడ్ అఫారో గారు సెట్ మరియు వాళ్ళ యొక్క టీంలో ఉన్నటువంటి మా బాబు గారు కోరుకొన్న రంగారావు గారు రెండు వేల పదహారుకి తీసుకుంటా పొర వండర్గా ఉన్నటువంటి ఆయన కూడా కామెడీ అన్ని చేశారు సినిమాని అందరూ చాలా బాగా ఆదరించారండి అలాగే కార్ వెళ్ళి అలాంటి వంద సంవత్సరాల క్రితం ఉన్నటువంటి నేచురల్ హట్స్తో కూడినటువంటి తాండాలు ఉంటాయి గిరిజన తాండాలు కొన్ని ప్రాంతాలకు వెళ్ళి దారిలో కూడా సరిగ్గా ప్లేసులకు వెళ్ళి అందులో ఉన్న మోడర్న్ ఐటమ్స్ని కొంచెం మేకప్ చేసి ఆ ఊర్లో షూటింగ్స్ చేయడం జరిగింది ఈ నమస్తతి భారత మాత అనేటువంటి దేశభక్తి సినిమా పాటను మాత్రం హిమాలయాల్లో లేఖత కుల్లు మనాలి రోతన్ పాస్ హిమాచల్ ప్రదేశ్లో ఉన్న ప్లేసులకు వెళ్ళి అక్కడ సీతారామరాజు గారు తన మనోభావాన్ని పాట రూపంలో చూపించినట్టుగా చిత్రీకరించడం జరిగింది ఇలాంటి సినిమాని నేను నిర్మించినందుకు జన్మ జన్మలకి నేను దేవుడికి రుణపడి ఉన్నాను నాకు ఇన్స్పిరేషన్ ఇచ్చినటువంటి వాళ్ళకి నేను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ ఒక ఆధారంగా తెలియజేసుకుంటున్నాను నాకు జీవితంలో ఇది ఒక మంచి వరంగా భావించి సీతారామరాజు గారి యొక్క వేషాన్ని ఇస్తున్నందుకే నేను చాలా అదృష్టంగా భావిస్తూ మీ అందరికీ పేరు పెట్టిన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మీడియా సోదరులకు ఇప్పుడే మనం ప్రయత్నం చూసారు అద్భుతంగా ఉంది రియల్గా కూడా చట్టాలుగా చాలా స్పష్టంగా కనబడతా ఉంది ఈరోజు ఆ సినిమా ఇరవై తారీఖు రిలీజ్ అయిపోతా ఉంది కాబట్టి నేను ఎంత ఒకటి చెప్తా ఇదొక సాహసం అని చెప్పాలి ఈ రోజుల్లో సినిమా తీయడమే కష్టం అలాంటిది ఆయన ఒక హీరోగా ఒక ప్రొడ్యూసర్గా ఒక సింగర్గా ఇన్ని పాత్రలు పోషిస్తూ ఇవాళ ఆ సినిమా తీసాడంటే ఆయన డేరికి మెచ్చుకోవాలి అందరు కూడా ఆదరించాలని ప్రజలు ఈ సినిమాని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు ఈ తరం పిల్లలకు కూడా అల్లూరు సీతారామరాజు గారి గురించి తెలియాలనే ఒక కష్టం ఆయన కొన్నటువంటి ఫ్యాషన్తో ఇవాళ ఈ సినిమా నిర్మించడం జరిగింది కాబట్టి ట్రైలర్ చూసాం చాలా బాగుంది సినిమా కూడా చాలా బాగుంది అనే ఫీలింగ్ నాకుంది ఖచ్చితంగా అద్భుతమైన విజయాన్ని అందుకోవాలని ఇలాంటి సినిమాలు భవిష్యత్తు తీసే విధంగా ఎంకరేజ్మెంట్ ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఎంత అద్భుతమైనటువంటి ఈ సినిమాని ఆయనకి సాధించిన ప్రతి ఒక్కరికి భవిష్యత్తులో ఆయన ఇంకా సినిమా తీసే విధంగా దేవుని యొక్క ఆశిస్సులు ఉండాలని ఈ సినిమా బాగా ఆడాలని ప్రతి ఒక్కరు కూడా మీడియా సోదరులు కూడా దీన్ని పబ్లిక్లో తీసుకెళ్లాలి అందరు ప్రతి ఒక్కరు కూడా దీన్ని పబ్లిక్లో తీసుకెళ్లి సినిమా బాగా ఆడే విధంగా ఆశీస్సులు ఇవ్వాలని దేవుని యొక్క ఆశిష్లు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక అద్భుతమైన సినిమా రావడంలో ఇంకా మంచి మంచి సినిమాలు తీసే విధంగా ఆ దేవుని యొక్క ఆశిస్సులు సత్యనారణంగా ఉండాలని మనసుకొని కోరుకుంటున్నాం ఆల్ ద బెస్ట్ టీం అందరికీ ఖచ్చితంగా ఇరవై ఇరవై తారీఖు నిజంగా ఉంటాను రాష్ట్ర వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా నిజంగా పోతా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమా చూడాలని నేను మనసుకొని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ గంట కూడా మీరు చూశారు ఖచ్చితంగా అల్లు చంద్రెస్ ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఆయన బిక్స్ కానీ నిజంగా ఏదో చెప్పడం కాదు కానీ హండ్రెడ్ పర్సెంట్ సేమ్ అదే విధంగా ఆయన సినిమాలో కనబడుతున్నారు అద్భుతంగా చాలా చక్కగా ఉంది గెటప్ కూడా ఆదర్పించారు ఖచ్చితంగా రిలీజ్ సాధిస్తారు మనస్ఫూర్తి